Hi friends, welcome to Santhosh Burra GS classes. So ఈరోజు విషయం ఏంటంటే, ఒక మన ఆస్పిరెంట్ సో నిన్న ఈవినింగ్ కాల్ చేయడం జరిగింది. సో అతను ఏం చెప్పాడు, దానివల్ల మనం ఏం నేర్చుకోవచ్చు అనేది ఒక మోటివేషన్ క్లాస్ ఇది. సో అతను మన ఆస్పిరెంటే, నిన్న కాల్ చేసి, సార్ లాస్ట్ 15 డేస్ నా టైం వేస్ట్ అయింది. సో నేను 6 మంత్స్ నుంచి సీరియస్గా ప్రిపేర్ అవుతున్నా, కానీ ఈ 15 డేస్ మాత్రం ఒక చిన్న సంఘటన, ఆ సంఘటన వాళ్ళ ఇంట్లో పెద్ద ఇష్యూ అయింది. సో వీళ్ళు ఆ లాస్ట్ 15 డేస్ హాస్పిటల్, తర్వాత పోలీస్ స్టేషను, తర్వాత కోర్టు, ఈ మూడు తిరగాల్సి వచ్చింది. సో దానివల్ల అతను బాగా ఫ్రస్ట్రేషన్లో ఉండి నాకు కాల్ చేసి, సార్ ఇట్లా అయింది సార్, 15 డేస్ టైం వేస్ట్ అయింది, ఇప్పుడు మళ్ళీ ప్రిపేర్ అవుదాం అనుకుంటున్నా, మళ్ళీ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా, 15 డేస్ అసలు మొత్తమే ఉండలేదు అని చెప్తున్నాను. సో ఈ 15 డేస్ గురించి ఇప్పుడు బాధపడుతున్నాడు. సార్ పోయింది పోయింది, ఇప్పుడు ఏం చేయాలో ఇప్పుడు ఆలోచించాలి, మళ్ళీ ఎట్లా స్టార్ట్ చేయాలి, ఏ రకంగా స్టార్ట్ చేయాలి. ఎందుకంటే మనం ఒక్క క్షణం కూడా నువ్వు ప్రిపరేషన్లో ఉన్నప్పుడు, సరే ఈ సంఘటన జరిగింది ఓకే, మిగతా వాళ్ళ గురించి చెప్తున్నా, టైం వేస్ట్ అనేది చేయొద్దు. ఇప్పుడు గ్రూప్ 2 పోయింది, పోతే ఇప్పుడు దాని గురించి ఆలోచిస్తే ఈ టైం పోతుంది. మళ్ళీ చదువుదాం అనుకుంటే మళ్ళీ నోటిఫికేషన్ ఉంది కాబట్టి ప్రిపేర్ అయితేనే ఉండాలి. ఇప్పుడు మన కానిస్టేబుల్ వాళ్ళు అయితే ఇంకా నోటిఫికేషన్ రాలే, మ్యాక్సిమం వస్తుంది 2 మంత్స్లో, జూన్లో రావచ్చు. సో ఖచ్చితంగా చదువుతూనే ఉండాలి, టైం వేస్ట్ చేయొద్దు. ఎస్ఐపిసి ఇద్దరు ఎట్టి పరిస్థితుల్లో టైం వేస్ట్ చేయకండి. ఎందుకంటే గడిచిన దాని గురించి ఇప్పుడు లాస్ట్ టైం మీరు లాంగ్ జంప్ గురించి కానీ దాని గురించి జియో నెంబర్ 46 గురించి చాలామంది కొట్లాడారు. సో అప్పుడు మిస్ అయింది, ఇప్పుడు ఎట్టి పరిస్థితుల్లో మిస్ కావద్దు అని చెప్పి మంచిగా ఫైట్, చదువు మీద పోరాటం చేయాలి. ఇప్పుడు బాగా చదవండి, టైం వేస్ట్ అస్సలు చేయొద్దు. ఇప్పుడైతే అతను ఏమన్నాడంటే, ఈ 15 డేస్ పోయింది కదా సార్, సో ఆ జరిగిన సంఘటన చెప్పిండు. ఇదంతా తిరిగిన తర్వాత సార్ అసలు జీవితంలో కూడా ఈ పోలీస్ స్టేషను, తర్వాత ఈ హాస్పిటల్స్, కోర్టు మెట్లు ఎక్కద్దు అనుకుంటున్నా సార్ ఇక అంటారు. అసలు నేనేమన్నా అంటే హాస్పిటలు, పోలీస్ స్టేషను, కోర్టు మెట్లు ఎక్కాలి, నువ్వు ఎక్కాలి ఖచ్చితంగా, మీరందరూ కూడా ఎక్కాలి. ఎట్లా ఎక్కాలి? యూనిఫామ్లు ఎక్కాలి. సో అదే టార్గెట్. ఇప్పటిదాకా ఎక్కింది ఒక బాధితునిగానో లేదంటే ఒక బాధితుల తరపున నువ్వేను. నెక్స్ట్ పోయేది, నెక్స్ట్ రాబోయే కాలంలో యూనిఫామ్లో ఎక్కాలి, డ్యూటీలో పరంగా నువ్వు ఎక్కాలి. సో ఎక్కాలంటే ఇప్పంచలే కష్టపడాలి, చదవాలి. ఓకే, ఇదే అతను కూడా చెప్పిన. సో స్టార్ట్ చేస్తా అన్నాడు, చేస్తాడు. మీరు కూడా మంచిగా కంటిన్యూషన్ చేయండి, ఇచ్చే టాపిక్స్ కంప్లీట్ చేయండి. నేను ఫ్రీ టైం ఉన్నప్పుడు వాటికి సంబంధించిన క్లాసెస్ పెడతా. ఇవాళ ఇప్పుడు హైకోర్టు, తర్వాత ఈవినింగ్ ఎస్సీ కమిషన్, తర్వాత ఎలక్షన్ కమిషన్, వీటికి సంబంధించిన క్వశ్చన్స్ పెడదాం. వాటి ఎక్స్ప్లెనేషన్ అంతా కూడా రేపు చూద్దాం, సండే కదా. రేపు మ్యాక్సిమం కంప్లీట్ చేసే ప్రయత్నం చేద్దాం. మండే నుంచి మనం తెలంగాణ హిస్టరీ, సంస్కృతికి సంబంధించింది స్టార్ట్ చేద్దాం. అది కూడా మ్యాక్సిమం ఒక 10 డేస్లో దాన్ని కంప్లీట్ చేసే ప్రయత్నం చేద్దాం. ఇచ్చిన టాపిక్స్ మీరు ఏంటంటే డెప్త్గా చదవాలి. నేనేం చేస్తున్నా అంటే సుప్రీంకోర్టు 1 అని ఇచ్చిన, అంటే దానికి మంచి రెస్పాన్స్ వచ్చింది ఆ వీడియోకి. సుప్రీంకోర్టు గురించి నీకు ఖచ్చితంగా తెలవాల్సిన అంశాలు ఫస్ట్ అయితే తెలవాలి. ప్రతి పేపర్ మీరు ప్రీవియస్ పేపర్ తీసి చూడండి. సో ఆ క్వశ్చన్స్ ఉన్నాయా లేవా, అంటే వీటి వల్ల మనం ఆన్సర్ చేయగలుగుతున్నామా లేదా, వీటి వల్ల మనం ఆన్సర్ చేయగలుగుతున్నామా లేదా అనేది ఒకసారి చూడండి. చూస్తే మీకు అర్థమైపోతుంది. నెక్స్ట్ 2లో సుప్రీంకోర్టు 2 అని ఉంటుంది, అప్పుడు డెప్త్ క్వశ్చన్స్, 3లో ఇంకా కొంచెం అనలాటికల్ వెళ్ళిపోదాం. సో అట్లా ముందుకెళ్దాం. సో సీరియస్గా ప్రిపేర్ అవ్వండి. ఓకే ఫ్రెండ్స్, అలాగే కరీంనగర్లో ఉండేవాళ్ళు ఎవరైతే కరీంనగర్ చుట్టుపక్కల ఉంటారో వాళ్ళకు మనకు ఫ్రీ టెస్ట్ ఉంది. ఎంఎస్ అగర్వాల్ మీ అందరికీ తెలిసే ఉంటుంది సార్, మహేందర్ అగర్వాల్ సార్ అని. సో మీ అందరికీ ఐడియా ఉంటుంది. ఆయన ఆన్లైన్లో కూడా మంచి ఫ్యాకల్టీ, అర్థమెటిక్ విషయంలో మంచి బుక్ కూడా అతనిది, అర్థమెటిక్ బాగా ఫేమస్ బుక్ అది. నేను కూడా చాలామందికి రికమెండ్ చేస్తాను దాన్ని, ఎందుకంటే చాలా మోడల్స్ కవర్ అయిపోయినాయి అందులో. పెద్ద బుక్, అన్ని మోడల్స్ ఉంటాయి అందులో. సో అతనికి సంబంధించిన ఎగ్జామ్ ఒకటి ఫ్రీ టెస్ట్ కరీంనగర్లో కండక్ట్ చేయబోతున్నారు. ఎంఎస్ అగర్వాల్ స్టడీ హాల్ అని మన పొన్నం కాంప్లెక్స్ ఆపోజిట్ ఉంటుంది. ఈ శ్రీరామ బుక్ స్టాల్ పక్కన ఉంటుంది. శ్రీరామ బుక్ స్టాల్ పక్కన రోడ్డు పక్కన బిల్డింగ్లో ఉంటుంది. సో రామ్నగర్ పోయేటప్పుడు రైట్ సైడ్ అన్నమాట, గీతాభవన్ పోయేటప్పుడు అయితే లెఫ్ట్ సైడ్ ఉంటుంది. ఓకే, ఇది దానికి సంబంధించిన 100 marks, 100 marks GS, 100 marks arithmetic, ఈ రెండు పెడుతున్నారు. 200 మార్క్స్ పేపర్ అది. సో 100 GS అనేది నేనే ప్రిపేర్ చేసిన. సో సార్ అనేది మన క్వశ్చన్స్ చూసి ప్రిపేర్ చేయమని చెప్పిండు. సో 100 నేనే ప్రిపేర్ చేసిన. సో ఎవరైతే ఈ కరీంనగర్లో కానీ ఇక్కడ చుట్టుపక్కల ఎవరెవరైతే అవైలబుల్ ఉంటారో వాళ్ళందరూ ఎగ్జామ్ రాయండి. దానికి సంబంధించిన గూగుల్ ఫామ్ ఉంటుంది, మీకు సంబంధించిన అది పెడతాను నేను ఒకసారి మన గ్రూప్లో. ఎవరైతే ఇంట్రెస్ట్ ఉంటే దాన్ని రిజిస్టర్ చేసుకొని రాయండి. అర్థమెటిక్ కూడా మంచి స్టాండర్డ్ క్వశ్చన్స్, రీజనింగ్ కూడా స్టాండర్డ్ క్వశ్చన్స్ ఇవ్వడం జరుగుతుంది. మీ ప్రిపరేషన్ లెవెల్ ఏ లెవెల్ ఉంది అనేది చూసుకోండి. ఫ్రీ టెస్ట్ అది, ఫ్రీ టెస్ట్. ఓకేనా? Okay friends, thank you.